అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six T V రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే వరంగల్ మార్కెట్ వరుసగా మూడు రోజులు సెలవు ఉంటుంది. తొమ్మిదో తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు అంటే శుక్రవారం అమావాస్య కారణంగా మార్కెట్ సెలవు, రైతులు గమనించాలి. అదేవిధంగా శనివారం ఆదివారం వారాంతపు సెలవు, యార్డు మందు ఉంటుంది, రైతులు గమనించాలి. వరుసగా మూడు రోజులు సెలవు తర్వాత మళ్ళీ మార్కెట్ తిరిగి ఓపెన్ ఎప్పుడు ఉంటుందంటే సోమవారం రోజు ఉంటుంది. సోమవారం రోజు పన్నెండవ తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగున మార్కెట్ తిరిగి ఓపెన్ ఉంటుంది, క్రయ విక్రయాలు జరుగుతాయి. సో రైతులు గమనించాలి. ఎందుకంటే వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే చాలామంది రైతులు కూడా మార్కెట్ ఎప్పటి నుంచి ఓపెన్ ఉంటుంది అని ఎక్కువగా ఫోన్ చేస్తున్నారు కాబట్టి వారికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా మార్కెట్కి వచ్చే సరుకు డ్రై సరుకు క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ ఎక్కువగా ఉంది. సో మీరు ఎక్కువగా సూకా సరుకు తీసుకొచ్చి ప్రయత్నం చేయండి. డ్రై క్వాలిటీ రావడం వల్ల మార్కెట్లో మీకు ఉపయోగం ఏంటంటే వీలైతే ఆ రోజు పడిన రేటుకు జెండా ధరకు మీరు మీకు మీ క్వాలిటీకి వచ్చిన ధరకు మీరు అమ్ముకోవడానికి సిద్ధంగా ఉండొచ్చు. లేకపోతే ఆ ధర కుదరకపోతే మీరు ఏసీ కోల్డ్స్టోరేజ్లో దాచుకోవడానికి మీకు ఉపయోగపడుతుంది కాబట్టి రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. సో మీకు ఆ ధర నచ్చితే మీరు మార్కెట్లో అమ్ముకోవచ్చు, లేదా కోల్డ్స్టోరేజ్లో దాచుకొని తిరిగి మీరు మీకు ధర వచ్చినప్పుడు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్వాలిటీ బాగున్నట్లయితే డిమాండ్ ఉంటుంది, దాని తగ్గట్టు మీరు ఏసీ కోల్డ్స్టోరేజ్లో దాచుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా క్వాలిటీస్ అన్నీ కూడా ఇరవై వేల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. ఇవి ఆర్మోర్ ఈ సూపర్ టెన్ కానీ, అదేవిధంగా డబల్ ఫైవ్ త్రీ వన్ వెయ్యి నలభై ఎనిమిది, ఇవి కొన్ని క్వాలిటీస్ మాత్రమే మార్కెట్లో పదిహేను నుంచి పదహారు వేల రూపాయల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. మిగతా క్వాలిటీస్ అన్నీ కూడా పదిహేను నుంచి మొదలు పెడితే ఇరవై వేలు, పంతొమ్మిది వేలు, పద్దెనిమిది వేలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. సో మొత్తానికి మార్కెట్లో కాయబట్టి రేట్ అయితే ఉంది. సో ఇది మీరు త్రీ ఫోర్ వన్ క్వాలిటీ, ఇది మార్కెట్లో త్రీ ఫోర్ వన్ క్వాలిటీ పండ్లు మెతక ఉన్న వాటికైతే పద్నాలుగు నుంచి పదహారు వేల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి, పదిహేను వేల లోపు అని చెప్పొచ్చు. ఇంకా కొంచెం డ్యామేజ్ ఉన్నట్లయితే క్వాలిటీ బాగున్న వాటికైతే మొత్తానికి పదహారు వేల నుంచి మొదలు పెడితే ఇరవై వేల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. ఎక్కువగా మాత్రం త్రీ ఫోర్ వన్ క్వాలిటీ పదిహేడు వేల నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వేల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా నెంబర్ ఫైవ్ క్వాలిటీ కూడా నెంబర్ ఫైవ్ కానీ ఇందం ఫైవ్ కానీ అంటూ ఉంటారు. అవి మార్కెట్లో ఎక్కువగా పదహారు వేల నుంచి మొదలు పెడితే పద్దెనిమిది పంతొమ్మిది వేల లోపు అయితే ఎక్కువ కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. దీపికా రకం ఒక క్వాలిటీ మీకు వచ్చినప్పుడు ఇరవై మూడు వేల ఐదు వందలకు కొనుగోలు అయినాయి. మొన్న లాస్ట్ ఈ బుధవారం మార్కెట్లో అయితే పదిహేడు పద్దెనిమిది వేలు ఈ లోపల కూడా కొనుగోలు అవడం జరిగింది. దాంతోపాటుగా వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలామంది రైతులు కూడా సెలవు దినాల్లో కూడా వచ్చి మార్కెట్లో పడుకోవడం, అదేవిధంగా రెండు మూడు రోజులు స్టే చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా పండ్లు మెతక తీసుకొచ్చి ఇక్కడ బ్యాగు స్టోర్ చేసినట్లయితే అవి కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మంచు ఎక్కువ కురుస్తుంది కాబట్టి కాయలు సరిగ్గా ఎండకపోవడం, బ్యాగ్లో ఉండి తర్వాత కోసినప్పుడు మొత్తం కూడా దాంట్లో పొగలు వెళ్తున్నాయి కాబట్టి నేను చూడడం జరిగింది కనుక ఈరోజు వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. సో రైతులు గమనించాలి. సో ఇది ఈరోజు సమాచారం. ఎవరైనా మార్కెట్కి వచ్చి సమాచారం తెలుసుకోవాలనుకున్నా లేదా మార్కెట్ వచ్చే ముందు ఫోన్ చేయాలనుకున్నా నా నెంబర్ చూసినట్లయితే eight nine seven eight zero triple two one nine ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు, లేదా ఫోన్ చేసి కూడా సమాచారం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దూరం నుంచి చాలామంది రైతులు కూడా వస్తూ ఉన్నారు. సో చాలామంది రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ముందు రోజులు ఫోన్ చేయండి. సో ఎందుకంటే ఆ, కమిషన్ కానీ ప్రతిదీ కూడా క- కటింగ్ ఎంత ఉంటుంది అని కూడా చాలామంది రైతులు కూడా కొన్ని చోట్ల ఆ, కొద్దిగా ఇబ్బంది పడడం జరిగింది వేరే మార్కెట్లో అయితే. సో కమిషన్ ఎక్కువ తీసుకుంటున్నాను ఇట్లా ఇట్లా అని, సో వగేరా వగేరా చాలా విషయాలు అయితే అడగడం జరిగింది. సో మీకు సమాచారం తెలుసుకోవాలనుకున్నా ఫోన్ చేయండి, ఎందుకంటే ఇబ్బంది పడకూడదనే ఉద్దేశం. ఎందుకంటే ఇక్కడ వరంగల్ మార్కెట్లో మనం రెగ్యులర్ ఉంటాం కాబట్టి ప్రతిరోజు లైవ్లో సమాచారం చెప్తూ ఉంటాం కాబట్టి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా దేశీ రకం మిర్చి కానీ టమోటా మిర్చి కానీ మార్కెట్లో ఇరవై వేల నుండి ముప్పై రెండు వేలు ముప్పై ఐదు వేలు లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో మచ్చలు అవి ఉన్నట్లయితే పదిహేడు పదిహేను వేల నుంచి ఇరవై వేలు ఈ లోపల కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగున్నట్లయితే ఇరవై ఐదు వేల నుంచి మొదలు పెడితే ముప్పై ఐదు వేల దాకా అయితే ఉంది. బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. తేజ వాటికి అయితే డిమాండ్ బాగానే ఉంది, ఇరవై నుంచి పైనే కొనుగోలు అవుతున్నాయి, తక్కువ అయితే కొనుగోలు లేవు. పంతొమ్మిది నుంచి ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యి ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి ఎక్కువగా. సో ఇంకా ఏదైనా సమాచారం కావాలనుకున్నా ఫోన్ చేయండి.